ఎవ్రీవన్, ఈరోజు మీ అందరికీ ఒక గుడ్ డైట్ ప్లాన్ని షేర్ చేయబోతున్నాను. సో మీ అందరికీ నేను ఇవ్వబోతున్న diet plan మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకోబోయే వరకు ఇలాగన చేశారు అంటే డెఫినెట్గా విత్ ఇన్ the thirty డేస్లో five to six kgs weightloss అవి తీరాల్సిందే. మరి ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పటి వరకు వీడియోస్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టండి. ఆ పక్కనే ఆల్ అనే ఆప్షన్ కూడా వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ బెడ్ టైం వరకు మనం ఎలా ఉంటే బరువు తగ్గుతాము అనేది క్లియర్గా వాచ్ చేసేయండి. సో మార్నింగ్ అసలు ఎన్ని గంటలకు లేవాలి? మీకు ఏ టైం అలవాటు అన్నా ఉన్నాయి, ఇంకా ఎర్లీగా లేచే సిక్స్ ఓ క్లాక్ అయితే డెఫినెట్గా లేవాలి. ఇంకా ఎర్లీగా లేచే అలవాటు ఉందనుకోండి, వెరీ హ్యాపీ. మీరు ఫైవ్ ఫైవ్ థర్టీకి లేచారు అంటే వెరీ హ్యాపీ. సిక్స్ ఓ క్లాక్ కన్నా కనీసం లేచే అలవాటు అయితే చేసుకోండి. సో మీకు five five thirty six o'clock లోపల లేవడం వలన మీకు కలిగే బెస్ట్ థింగ్స్ని కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే లేచిన వెంటనే గోరువెచ్చటి నీళ్ళని ఒక హాఫ్ లీటర్ తీసుకోండి. మీకు తీసుకునే పోస్చర్ కూడా ముఖ్యం. కూర్చుని వీలైతే, కొంతమంది బరువు ఉన్నా కూడా నేల మీద కూర్చోగలుగుతారు. వీలైతే నేల మీద కూర్చుని మఠం వేసుకోండి, బాసపట్టి అంటారు, వేసుకుని కూర్చోండి. అలా కూర్చోలేరు, కుర్చీలో అయినా కూర్చుని డెఫినెట్గా వాటర్ తీసుకోండి. కూర్చుని నిదానంగా మీకోసం ఒక twenty minutes to half an hour కేటాయించుకుని అర లీటర్ వాటర్ని, గోరువెచ్చటి నీటిని తీసుకోండి. ఇంకా ఇలా కూర్చుని తీసుకోవడం వల్ల ఏంటంటే మన పొట్ట భాగం శుభ్రం అవుతుంది. ఆరు టు ఏడు ఎక్సర్సైజ్ చేయటం. ఎక్సర్సైజ్ అయినా అంటే మీ కన్వీనియన్స్ అండి. మీకు వాకింగ్ చేయగలరా, వాకింగ్ చేయండి. జాగింగ్ చేయగలరా, కొంచెం మెటబాలిజం ఫాస్ట్గా బూస్టప్ అవుద్ది, జాగింగ్ చేయండి. మనకి ఇప్పుడు గవర్నమెంట్ కూడా హ్యాపీగా జిమ్ ఎక్విప్మెంట్, బేసిక్ జిమ్ ఎక్విప్మెంట్ని మన పార్కుల్లో ప్రొవైడ్ చేస్తుంది. మీకు అదే అవైలబుల్గా ఉందా, హ్యాపీగా అలా చేయండి. ఎలా అయినా కానీ ఒక వన్ అవర్ అయితే డెఫినెట్గా మీరు ఫిట్నెస్ని పార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ లేచిన తర్వాత first half an hour body కోసం, టాక్సిన్స్ని రిమూవ్ చేసుకోవడం కోసం వేడి నీటితో ఫాలో అవ్వాలి, వేడి నీటితో ప్రయత్నం చేయాలి. మనకి ఇంకా మీరు నాకు బయటకు వెళ్ళడం వీలవ్వదు అంటే హ్యాపీగా ఏంటంటే మనకి జూమ్ యాప్ ద్వారా వర్కౌట్స్ సెషన్ వస్తుంది, దాంట్లో ఇంక్లూడ్ అయ్యి కూడా మీరు ఎక్సర్సైజెస్ని ఇంక్లూడ్ చేసుకోవచ్చు. తర్వాత ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత ఎఫ్రెష్ తీసుకుని, ఎఫ్రెష్ తీసుకున్న ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంటే ఎఫ్రెష్కి అండ్ షేక్ టైంకి బిఫ్ మధ్యలో ఈ సప్లిమెంట్ కనుక వేసుకున్నారు అంటే, ఇది సెల్యులాస్ సప్లిమెంట్. ఈ సప్లిమెంట్ కనుక వేసుకున్నారు అంటే బాడీలో ఉన్న సెల్యులాయిడ్ ఫ్యాట్ అనేది కరగటం మొదలవుద్ది. ఇక్కడ మీరు ఫిట్ వేడి నీళ్ళు కానివ్వండి, ఫిట్నెస్ కానివ్వండి, మీ మెటబాలిజంని ఇంక్రీజ్ చేసుకోవడానికి, బాడీలో ఉన్న టాక్సిన్స్ని రెడ్యూస్ చేసుకోవడానికి ఉపయోగిస్తున్నారు. As a Herbalife independent అసోసియేట్గా నేను సెల్యులాస్ని ఇంటేక్ తీసుకోమంటాను. ఈ సెల్యులాస్ సప్లిమెంట్ బాడీలో ఉన్న సెల్యులాయిడ్ ఫ్యాట్ని డిక్రీజ్ చేసుకోవడానికి బాగా హెల్ప్ చేస్తుంది. సో ఫ్యాట్ బర్నింగ్ కోసం హెల్ప్ అవుతుంది అనమాట ఆ సప్లిమెంట్. ఓకే, సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ మధ్యలో బ్రేక్ఫాస్ట్ అయితే తీసేసుకోవాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే వన్ మంత్కి హెల్ప్ అయ్యే బ్రేక్ఫాస్ట్ని చూపిస్తున్నానండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది నా షేక్. సో రెండు షేక్ మెట్స్, రెండు ఫార్ములా వన్, ఒక పెద్ద protein, fresh and cellulose. Okay, and ఇది నా షేక్. ఇదంతా కూడా వన్ మంత్కి సరిపడగా ప్రోగ్రామ్ అనమాట. దీన్ని ఎలా వాడాలి అంటే three spoons formula one, two spoons shake mate, two spoons protein పౌడర్ని తీసుకోవాలి. సుమారుగా మీకు ఇక్కడ food two fifty kilo calories వరకు కన్జ్యూమ్ చేసినట్లు అవుతుంది. చాలా టేస్టీగా, స్వీట్గా బాగుంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవాలి ఈ షేక్. ఎందుకు బ్రేక్ఫాస్ట్లో తీసుకోమంటున్నానో చెప్తాను, ఫస్ట్ వినండి. మన బాడీ కొన్ని వందల వేల కోట్ల కణాల సముదాయం. ఈ కణాలు పొద్దుటి నుంచి సాయంత్రం దాకా మనం చేసే పనికి కానీ, మనం ఇచ్చే ఆహారానికి కానీ చాలా వరకు లోపల చాలా మెకానిజం జరిగిద్ది కదా, చాలా వరకు డెడ్ అయిపోతాయి, పోతాయి, చాలా వరకు పుడతాయి. పుట్టేది ఎప్పుడు అంటే నైట్ నిద్ర టైంలో చాలా మెకానిజం జరిగిద్దండి మనకు తెలియకుండా. రెస్టింగ్ మెటబాలిజం అంటాం. అందుకే మార్నింగ్ లేచేటప్పటికి కొన్ని వేల కోట్ల కణాలు మనకి శరీరంలో మళ్ళీ పుట్టడం కారణంగా ఆ పుట్టిన కణాలకి మనం ఇచ్చే బ్రేక్ఫాస్ట్ అనేది చాలా హెల్తీగా ఉండాలి. సో మనకి ఇది సైంటిఫికల్లీ ప్రూవెన్. ఎక్కడ సెర్చ్ చేసినా best nutrition, first place nutrition. ఇంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ని శరీరానికి అందించడం కారణంగా సాయంత్రం వరకు కూడా మన ఎనర్జీ లెవెల్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అది నేను పర్సనల్లీ ఫీల్ అవుతున్నాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. సో ఆల్రెడీ హెర్బల్ లైఫ్ యూజ్ చేసిన వారు, బ్రేక్ఫాస్ట్ని ఉపయోగిస్తున్న వారు కామెంట్స్లో మీకు కూడా అలానే ఉంటే డెఫినెట్గా పింగ్ చేయండి.
ఈవినింగ్ వరకు కూడా త్రూ అవుట్ the day చాలా యాక్టివ్గా డే లీడ్ చేసుకోవడానికి మార్నింగ్ మనం ఇచ్చే బ్రేక్ఫాస్ట్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది. మనకి ఈ క్యాలరీ మేనేజ్మెంట్తో పాటు మన శరీరానికి అవసరమైన చక్కటి న్యూట్రియంట్స్ని ప్రొవైడ్ చేస్తుంది. కంప్లీట్ సోయ్ ప్రోటీన్ అండి ఇది. ఇది మనకి హై క్వాలిటీ ప్రోటీన్. హంగర్ ఫీలింగ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి, హెల్త్ కోసము, ఫిట్నెస్ గోల్స్ని రీచ్ అవ్వడం కోసము ఈ ప్రోటీన్ మనకి మనకి ఈ ప్రోటీన్ బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ అలాగే షేక్ మెట్, దీంట్లో మనకి కాల్షియము, విటమిన్ డితో మనకి ప్రోటీన్ అనేది ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. ఫార్ములా వన్లో మనకి దాదాపుగా విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా మనకి బాడీని చాలా హెల్దీగా, యాక్టివ్గా అట్టబెట్టుకోవడానికి, లీడ్ దేని యాక్టివ్గా లీడ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. మార్నింగ్ మనం ఇచ్చే ఫుడ్ అనేది ఇంత హెల్దీగా ఉన్నప్పుడు కొత్తగా పుట్టిన సెల్స్ యాక్టివ్గా వాటి వర్క్ అవి చేయటానికి మనం మనం బయట నుంచి మంచి ఫుడ్ ఇచ్చి హెల్ప్ చేసిన వారం అవుతాము. మరి నెక్స్ట్ స్నాక్స్. స్నాక్స్ ఎలా తీసుకోవాలి? మీరు స్నాక్స్ విషయానికి వచ్చేటప్పటికి నట్స్లో బాదం గింజలు, వాల్నట్స్, పిస్తా అండ్ డేట్స్, కిస్మిస్, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ కన్వీనియంట్గా ఇట్లా పిడికిడి సైజులో, మీ పిడికిడి ఏ సైజులో ఉంటుందో ఆ పిడికిడి సైజులో మీకు సరిపోతుంది. మీ పోర్షన్ అనేది సరిపోద్ది ఎవరికైనా. మీరు ఎంత అండి, సీడ్స్ కూడా శరీరానికి అవసరము. సీడ్స్లో మన pumpkin seeds, chia seeds and chia seeds నానబెట్టుకోవాలండి, డైరెక్ట్గా తీసుకోకూడదు. Pumpkin seeds, sunflower seeds and దోసపప్పు ఇలా దొరుకుతాయి కదా, ఆ వాటిని ఇంక్లూడ్ చేసుకోండి ఇలా పిడికిల్ సైజులో. Next lunch, one to two between lunch చేయాలి. లంచ్లో మీరు రైస్ తిన్నారా, అలాగే రోటీస్ తిన్నారా, ఓట్స్ తిన్నారా కాదు, అన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ జాతికి చెందినవే. బరువు తగ్గాలి అనుకున్నప్పుడు మన ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ని కంట్రోల్ చేసుకోవాలి, తగ్గించుకోవాలి. మరీ white rice, full polished rice కంటే బ్రౌన్ రైస్ బెస్ట్. మీరు రోటీస్ తింటారా? హ్యాపీగా గోధుమలు, సజ్జలు, అలాగే జొన్నలు ఇలా ఆల్ మిక్స్డ్ చేసి చేసుకుంటారా? మీ ఇష్టం. రాగి ముద్ద తింటారా? మీ ఇష్టం. అలాగే ఓట్స్ తింటారా? మీ ఇష్టం. కానీ పోర్షన్ సైజ్ మాత్రం కంట్రోల్గానే ఉండాలి. అన్నీ ఒకటే జాతి, అన్నీ కూడా కార్బోహైడ్రేట్స్కి సంబంధించినవే. అన్నింటిలోనూ ఫైబర్ ఉంటుంది, దేంట్లో ఉండదు, దేంట్లో అయినా ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే వీటిల్లో కార్బోహైడ్రేట్స్ పోర్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అన్నీ ఒకటే జాతి, కాకపోతే పేర్లు వచ్చే వనరులు డిఫరెంట్ అంతే.
ఓకే, మీరు బ్రా రైస్ తినకుండా నేను ఉండలేను అనేవాళ్ళు హ్యాపీగా ఏమి చింతించొద్దండి, బ్రౌన్ రైస్ తీసేసుకోండి. ఒంటిపట్టు బియ్యం అంటారు, తీసేసుకోండి హ్యాపీగా. అప్పుడప్పుడు కనీసం మధ్యలో అన్న ఈ పుల్కా జొన్న రొట్టెలకి అలవాటు పడండి, బాగుంటుంది. జొ నాకు ఈ మధ్య రీసెంట్గా ఉన్న కాల్స్లో రాగి ముద్ద తీసుకునే అలవాటు ఉన్నవారు నాకు కాల్స్ వచ్చినాయి. హ్యాపీగా రాగి ముద్ద తీసుకోండి, జొన్న రొట్టెలు తీసుకోండి. మీకు రైస్ తినే అలవాటు ఉంటే రైస్ తినండి. ఏదైనా కానీ ఆరో ఒక రోజు ఒకటి ఒక రోజు ఒకటి మీ కన్వీనియన్స్ని బేస్ చేసుకుని చేసుకోండి, బాగుంటుంది. తర్వాత మధ్యాహ్నంటప్పుడు నిద్ర వస్తుందండి అనేవారు ఒకసారి మళ్ళీ ఎఫ్రెష్ తాగండి, ఒకసారి ఎఫ్రెష్ తాగండి. మధ్యాహ్నం పూట నిద్రని కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకు కంట్రోల్ చేసుకోవాలంటే మీ మెటబాలిజం డౌన్ అవ్వకుండా ఉండాలి అంటే మధ్యాహ్నం పడుకోకూడదు. ఓకే, తర్వాత ఈవినింగ్ స్నాక్స్ అండి. ఒక్క ఎఫ్రెష్ తీసుకోండి, ఒక్క స్పూన్ వేసుకుని ఒక్క ఎఫ్రెష్. ఈవినింగ్ స్నాక్స్ ఇంకా అంతే. నైట్ డిన్నర్ వచ్చేటప్పటికి సెవెన్ ఓ క్లాక్కి, ఎట్టి పరిస్థితుల్లో సెవెన్ ఓ క్లాక్కి హ్యాపీగా రోటీస్కి వచ్చేసేయండి, ఆర్ ఓట్స్కి వచ్చేసేయండి. మధ్యాహ్నం లంచ్లో రైస్ తీసుకోండి, మీ కన్వీనియన్స్ మీరైతే తింటే అది తీసుకోండి. ఈవినింగ్ మాత్రం రోటీస్, ఒక బౌల్ సైజులో salad, vegetable salad, seven to eight between dinner అయితే అయిపోవాలి. ఎంత ఎర్లీగా ఫినిష్ చేసుకుంటే డిన్నర్ అంత మంచిది. ఓకే, సో ఇలాగన మీరు diet plan చేశారు అంటే డెఫినెట్గా తగ్గుతారండి. క్యాలరీ మేనేజ్మెంట్, బరువు తగ్గాలి అంటే క్యాలరీ మేనేజ్మెంట్ ముఖ్యం. ఈ క్యాలరీ మేనేజ్మెంట్ అంటే కొంచెం కొంచెం తినటం కాదు, లో క్యాలరీస్ ఉన్న ఫుడ్ అవ్వాలి, ప్లేట్ నిండా ఫుడ్ కనిపించాలి, అప్పుడు మాత్రమే మన ఆకలి ఆగుతుంది. తర్వాత వాటర్ కన్జంప్షన్ చాలా ముఖ్యం. బరువు తగ్గాలి అనుకునేవారు ప్రతి ప్రతి ఇరవై కేజీల బరువుకు ఒక లీటర్ వాటర్ చొప్పున కన్జ్యూమ్ చేయాలి. నైట్ నిద్ర చాలా ముఖ్యం. ఖచ్చితంగా ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్ర ఉండాలి. బరువు తగ్గాలి అనుకుంటే మాత్రం నాకు కుదరదండి అంతసేపు పడుకోవడానికి అనడానికి వీల్లేదండి. ఖచ్చితంగా ఏడెనిమిది గంటలు నిద్ర ఉండాలి. తర్వాత మీకు ప్రతి చిన్న విషయానికి టెన్షన్ తీసుకోవడం అలాంటివి ఏదైనా ఉంటే వాటిల్ని డెఫినెట్గా అధిగమించాలి. ఆ అధిగమించే ఎలా అధిగమించాలండి అంటే, సో దానికోసం కొన్ని ప్రత్యేకమైన సెషన్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము, అవేర్నెస్ సెషన్స్ని. ఆ అవేర్నెస్ సెషన్స్ మనకి జూమ్ ద్వారా ఉంటాయి. అవి evening seven o'clock to eight o'clock వరకు ఉంటాయి. ఆ సెషన్స్ నుంచి మీకు స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవడం అండ్ మన ఫుడ్ క్యాలరీ మేనేజ్మెంట్ చేసుకోవడం, ఫుడ్ని ఏ విధంగా హెల్తీగా టర్న్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఆ సెషన్లో మనకి ప్రొవైడ్ చేస్తున్నాం. బరువు తగ్గాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా నేను చెప్పిన diet plan ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. ప్రయత్నించండి. నేను ఇంప్లిమెంట్ చేసిందే మీకు చెప్తున్నాను. మరి ఈ ప్రోగ్రామ్ని ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ ఏ విధంగా, ముందు ప్రిఫర్డ్ కస్టమర్ ప్రోగ్రామ్ని తీసుకోవాలి. దానికి email I D, phone number, address డీటెయిల్స్తో మీకు ఐడి జనరేట్ అయిపోతుంది. మీ ఐడిలో మీరు ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్తో యాప్లోకి లాగిన్ అయిపోయి, హెర్బల్ లైఫ్ షాప్ యాప్ యాప్లోకి లాగిన్ అయిపోయి మీ ప్రోడక్ట్ అంతా మీరే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా మీ ప్రోగ్రామ్ని మీ ఐడిలో ఆర్డర్ చేసుకోవడం కారణంగా, ఇదిగోండి ఇక్కడ నేను వీడియో ప్లే చేస్తున్నాను, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ బెనిఫిట్స్ అన్నీ పొందుతారు. ఇంత
ప్రాధాన్యమైన వినియోగదారులకు ఒక శుభవార్త. మేము హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఇండియా యొక్క మొదటి రివార్డ్ ప్రోగ్రాంను ప్రారంభిస్తున్నాము. ఇది చాలా సులభంగా పనిచేస్తుంది. మీరు ఇష్టపడే ఉత్పత్తులను కొనుగోలు చేసిన ప్రతిసారి మీరు వాల్యూమ్ పాయింట్స్ను అందుకుంటారు. వాల్యూమ్ పాయింట్లను సేకరించడం ద్వారా మీరు క్వాలిఫైయింగ్ ఆర్డర్తో పాటు బహుమతి అందుకుంటారు. మా రివార్డ్ ప్రోగ్రాం యొక్క నాలుగు స్థాయిలు ఈ విధంగా ఉంటాయి: Happiness, joy, delight and delight pro. ప్రతి స్థాయికి వాల్యూమ్ పాయింట్లు మరియు టైం ఫ్రేమ్ల సెట్ ఉంటుంది మరియు మీరు పన్నెండు నెలల వ్యవధిలో ప్రతి రివార్డ్ స్టైల్లో మీ బహుమతులను రిడీమ్ చేసుకోవచ్చు. మా రివార్డ్ ప్రోగ్రాం యొక్క వివిధ స్థాయిల గురించి కొన్ని వివరాలు ఈ విధంగా ఉంటాయి. మొదటి స్థాయి హ్యాపీనెస్, రెండవ స్థాయి జాయ్, మూడవ స్థాయి డిలైట్, నాల్గవ స్థాయి డిలైట్ ప్రో. మా రివార్డ్ ప్రోగ్రాం ఈ విధంగా పనిచేస్తుంది. మీకు ఒక ఉదాహరణతో వివరిస్తాము. రాజ్ ఇప్పటికీ ఉన్న ప్రాధాన్యమైన కస్టమర్. రివార్డ్ ప్రోగ్రాం ప్రత్యక్ష ప్రసారమైన తర్వాత రాజ్ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఉత్పత్తులను కొనుగోలు చేసిన ప్రతిసారి వాల్యూమ్ పాయింట్లను పొందుతారు. రాజ్ యాభై వాల్యూమ్ పాయింట్లను సేకరించినప్పుడు అతను మొదటి స్థాయి హ్యాపీనెస్ కు అర్హత సాధిస్తాడు. ఫలితంగా రాజ్ కొనుగోలు చేసిన ఉత్పత్తులతో పాటు బహుమతి అందుకుంటారు. కానీ సరదా అక్కడితో ఆగదు. రివార్డ్ గెలవడమే కాకుండా రాజ్ ఇప్పుడు రెండవ లెవెల్కి అర్హత సాధించాడు. అది జాయ్. ఇప్పుడు రాబోయే రెండు నెలల్లో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఉత్పత్తులను కొనుగోలు చేయడం ద్వారా అతను వంద వాల్యూమ్ పాయింట్లను కూడగట్టగలిగితే రెండవ లెవెల్ జాయ్ని సాధించిన ఫలితంగా రాజ్కి మళ్లీ రివార్డ్ లభిస్తుంది.
ఇప్పుడు రాజ్ విజయవంతంగా రెండు రివార్డులను పొందాడు. తదుపరి ఏమిటని మీరు ఆశ్చర్యపోవచ్చు. అతను మూడవ లెవెల్ డిలైట్ కి అర్హత పొందుతాడు. ఈ స్థాయిలో రాజ్ నాలుగు నెలల వ్యవధిలో మూడు వందల యాభై వాల్యూమ్ పాయింట్లను కూడబెట్టుకోవాలి. అలా చేసిన తర్వాత అతను చేసిన కొనుగోలుతో పాటు రివార్డుకు కూడా అర్హత పొందుతాడు. మా రివార్డ్ ప్రోగ్రాం యొక్క మూడు స్థాయిలను పూర్తి చేసిన ఫలితంగా రాజ్ ప్రోగ్రాం యొక్క చివరి దశ అయిన డిలైట్ ప్రోలో ప్రవేశించడానికి అర్హత పొందుతాడు. ఈ స్థాయిలో ఐదు నెలల వ్యవధిలో రాజ్ ఐదు వందల వాల్యూమ్ పాయింట్లను కూడబెట్టుకోవాలి. అతను దానిని పూర్తి చేసిన తర్వాత ప్రోగ్రాం యొక్క ఉత్తమ బహుమతి అతనికి స్వంతమవుతుంది. ఇప్పుడు ఈ ఉదాహరణ ఇప్పటికీ ఉన్న ప్రాధాన్యమైన కస్టమర్ గురించి. కొత్త ప్రాధాన్యమైన కస్టమర్ విషయానికి వస్తే ప్రక్రియ అలాగే ఉంటుంది. అయితే కొత్త ప్రాధాన్య కస్టమర్లకు అప్లికేషన్ నెల ఒక ముఖ్యమైన ప్రమాణం. ఇది మా రివార్డ్ ప్రోగ్రాం యొక్క రూపురేఖలు. మీ కస్టమర్లకు ఈ సందేశాన్ని వ్యాప్తి చేసి వారి జీవితంలో సంతోషం, ఆనందం మరియు ఆనందాన్ని జోడించమని మేము మిమ్మల్ని కోరుతున్నాము.
ఈ బెనిఫిట్స్ అన్నీ పొందుతారు. ఇంత మంచి గిఫ్ట్ని కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఇవన్నీ తర్వాత ఏమొచ్చి ఈ ఐడిలో ఇలా ఆర్డర్ చేసుకోవడం కారణంగా మీ ప్రోగ్రామ్ని క్రమేపీ బడ్జెటైజ్ చేసుకోగలుగుతారు. సో నేను అలా పర్సనల్గా చేసుకోగలిగాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. అండ్ మరి మీరు కూడా మీ ప్రోగ్రామ్ని తీసుకోవడానికి వెల్నెస్ గైడెన్స్ కొరకు మరియు క్యాలరీ మేనేజ్మెంట్, మీ ఫుడ్ క్యాలరీ మేనేజ్మెంట్ కొరకు, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ చేసుకోవాలి అనుకునేవారు డెఫినెట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో ఎవరైతే స్టార్టింగ్ ఇప్పుడు నేను weightloss అవ్వడం కోసం కొత్తగా స్టార్ట్ చేశాను అనేవారికి, నా వెయిట్ కొంత దగ్గర స్ట్రక్ అయిపోయింది అనేవారికి బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ అలాగే లైఫ్ స్టైల్ డిస్ఫంక్షన్స్తో సతమతం అవుతున్న వారికి వాళ్ళు ప్రోగ్రామ్ ఎలా తీసుకోవాలి, ఇదంతా కూడా ఇప్పుడు నేను చెప్పిందంతా బేసిక్ మోడల్ ప్రోగ్రామ్. అడ్వాన్స్డ్ మోడల్లో ఎలా తీసుకోవాలి అనేది నేను మన నెక్స్ట్ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అడ్వాన్స్డ్ వీడియో కోసం రెడీగా ఉండండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.